అవంతిక మీన్ గర్ల్స్ నుంచి ఈ పేరు అందరి నోళ్లల్లో నానుతోంది. American teen musical comedy cinema ఇది. ఇక రీసెంట్గా అవంతిక నుంచి బిగ్ గర్ల్స్ don't cry అనే సిరీస్ కూడా వచ్చింది. దాంతో ఆమె క్రేజ్ మరింతగా పెరిగిపోయింది. యూత్లో చాలా వేగంగా ఫాలోయింగ్ను సంపాదించుకున్న అవంతిక తాజాగా I dream వారికి ఇంటర్వ్యూ ఇచ్చింది. మీన్ గర్ల్స్కి నేను ఆడిషన్స్ పంపించిన తర్వాత మూడు నెలల పాటు అటువైపు నుంచి నాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. దాంతో ఇక నాకు అవకాశం లేదని అనుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో నాకు పిలుపు వచ్చింది. అందులో నటించే ఛాన్స్ రావడం నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇంతవరకు నా ఏజ్కి తగిన పాత్రలను పోషిస్తూ వచ్చాను. త్వరలో ఇక్కడ హీరోయిన్గా చేయాలని అనుకుంటున్నాను అంది. తెలుగులో రాజమౌళి గారు, త్రివిక్రమ్ గారు, సుకుమార్ గారు, శేఖర్ కమ్ముల గారి సినిమాలంటే నాకు ఇష్టం. త్రివిక్రమ్ గారి సినిమా అజ్ఞాతవాసిలో నటించాను. హీరోయిన్గా వాళ్ళందరి సినిమాలో కనిపించాలని ఉంది. త్వరలో వాళ్ళను కలవాలని, ఆడిషన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పింది.